హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నైట్ అన్నం మిగిలి ఉంటుంది కదా అండి, పొద్దున్నే అన్నంతో ఇంకా అటుకులతో కలిపి ఇలా టిఫిన్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దామా మరి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సినవి, నైట్ మిగిలి ఉంటుంది కదా ఆ అన్నంని ఇలా పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా అటుకుల్ని కూడా తీసుకోవాలి. ఈ రెండు ఉంటే చాలండి, మనం ఈ రెసిపీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఇక్కడ అటుకులను గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం నీళ్ళను వేసుకొని బాగా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. 2-3 సార్లు నీళ్ళను వేసుకొని శుభ్రం చేసుకోవాలి. అటుకులలో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఇవి వచ్చేసి గట్టిగా ఉండే అటుకులు అనమాట. అందుకే ఇలా గిన్నెలోకి తీసుకొని నీళ్లు వేసి శుభ్రం చేస్తున్నాను. మామూలుగా పతలా ఉండే అటుకులు అయితే ఇలా చేయని అవసరం లేదండి, డైరెక్ట్ ఇలా స్ట్రైనర్లో వేసి వాటర్ వేసేసి పెట్టేసుకోవచ్చు. శుభ్రం చేసుకున్న అటుకులను అయితే ఇలా స్ట్రైనర్లో వేసేసాను. ఇప్పుడు తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకును వేసుకోవాలండి. పోపు అనేది కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇంకా 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు ఇంకా కాస్త పసుపుని వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో అన్నంని వేసుకోవాలి. అన్నంని అయితే ఇలా పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలండి. ముద్దగా ఉంటే కలపడానికి కష్టం అవుతుంది. ఇంకా తర్వాత అన్నం వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు అందులో నానబెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు వేసుకున్నాక అంత బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ అటుకులు అనేది ఒక క్వాంటిటీ అని ఏం లేదండి. అటుకులు అన్నం అనేది అన్నం ఎంతైనా తీసుకోవచ్చు, అటుకులు ఎన్నైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఎంత క్వాంటిటీ అని ఏం లేదు. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసుకున్న కొత్తిమీరని ఇంకా నిమ్మకాయ రసంని వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయతో రసం తీసుకున్నానండి. నిమ్మకాయ రసం వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇంకా చివరిగా స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఓన్లీ అటుకులు ఇంకా అన్నం ఉంటే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం.